హలో అండి, welcome back to my channel Ammu's kitchen magic. ఈరోజు అయితే మన కిచెన్లో పాలకూర పప్పు చేస్తున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా కందిపప్పునైతే కడిగేసుకోవాలి. నేను చాయ్ కప్పులతోని, చిన్న కప్పులతోని 2 కప్పులు తీసుకున్నాను. మా ఇంట్లో మెంబర్స్ని బట్టి, మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి కూడా తీసేసుకోండి. పాలకూరనైతే ఈ విధంగా కట్ చేసి బాగా కడిగి వేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, 2-3 పచ్చిమిర్చి అయితే ఇందులోనే వేసేసుకోండి. అలాగే సరిపడా వాటర్ అయితే వేసుకోండి. ఈ ఆకు మొత్తం మునిగే వరకు వాటర్ ఉంటే చాలు, అప్పుడు తొందరగా ఉడికిపోతుంది. నేను 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేయండి. ఒక 3 to 4 whistle వచ్చే వరకు వెయిట్ చేస్తే పప్పు అనేది ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉడికిపోయింది కదా. దీన్ని అయితే పప్పు కవ్వంతో నేను రుద్దుకుంటున్నాను. దీన్ని బాగా ఇలా రుద్దేసుకున్న తర్వాత పప్పు అనేది ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు పోపు కోసం మరొక బౌల్ తీసుకున్నాను. దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర ఇందులోనే వేసేసాను. ఇవైతే బాగా వేగాలి, చిటపటమనాలి. 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చి చీలికలను ఈ విధంగా కట్ చేసి అయితే ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే 8 నుంచి 10 వరకు ఎల్లిపాయలను అయితే కొంచెం అలా అలా దంచేసి ఇందులో అయితే వేసేయాలి, కచ్చా పచ్చాగా దంచి. ఇప్పుడు ఇందులోనే 2-3 ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇందులోనే కొంచెం కరివేపాకు ఉంటే వేసేసుకోండి. దీన్ని కొంచెం లైట్గా కలిపేసుకొని ఎల్లిపాయ కొంచెం మాడినట్టుగా ఉంటే, అంటే రెడ్ కలర్లో ఉంటే కర్రీ అనేది బాగుంటుంది. ఇందులోనే సరిపడా సాల్ట్ వేసాను. నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసేసుకోండి. ఇప్పుడు మనం రుద్ది పెట్టేసుకున్న పప్పులో ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాం కదా, అదైతే మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఇందులోనే సరిపడా వాటర్ కూడా యాడ్ చేసేయండి. మనకి ఎన్ని వాటర్ కావాలి, ఎంత క్వాంటిటీలో పప్పు కావాలనేది మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఇందులో యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒకసారి కలిపేసుకొని ఈ పప్పు మరిగే వరకు వెయిట్ చేయడమే. పప్పు మరుగుతుంది అన్నప్పుడు ఇలా పైన పొంగులాగా వస్తుంది కదా, అప్పుడు మనము కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. కస్తూరి మెత్తి ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేస్తే అంతే, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి.